Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండులో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక డ్రామా రొమాంటిక్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Chathuram. Now let's start our video. Open చేస్తే సెలీనా ఎల్డోస్ అనే ఒక ముసలి వ్యక్తిని పెళ్లి చేసుకుని ఆ వ్యక్తి ఇంటికి వస్తూ ఉంటుంది. అతని బంగ్లా ఒక హిల్ స్టేషన్ దగ్గర ఉంటుంది. ఎల్డోస్ చాలా ధనవంతుడు. అతను సెలీనాని చూసి ఇక్కడ ఉన్నవన్నీ మన ప్రాపర్టీస్, నేను ఇంకా చాలా ప్రాపర్టీస్ ని కొనాలనుకుంటున్నాను అని చెప్తాడు. ఆ తర్వాత ఇద్దరు ఇంటికి చేరుకుంటారు. ఎల్డోస్ ఇంటికి కొత్త గేట్ ని పెట్టించమని కాంట్రాక్టర్ కి చెప్పి ఉంటాడు. కానీ అతను ఆ పని చేసి ఉండడు. దాంతో ఎల్డోస్ ఇంటికి రాగానే కోప్పడి కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఆ ఇంటి పని మనిషి గీత సెలీనాకి ఇల్లు మొత్తం చూపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత గీత, ఇంత పెద్ద ఇంట్లో యజమాని ఒక్కడే ఉండేవాడు, ఇప్పుడు మీరు వచ్చారు, మీరిద్దరూ ఈ ఇంట్లో చాలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నా అని సెలీనాతో అంటుంది. ఆ తర్వాత సెలీనా అక్కడ ఉన్న ఒక చెస్ బోర్డుని చూస్తూ ఉంటుంది. అది గమనించిన గీత, ఎల్డోస్ సార్ ఈ ఏరియాలో చెస్ ఛాంపియన్, చాలా కాంపిటీషన్స్ గెలిచాడు అని చెప్తుంది. ఆ తర్వాత సెలీనా ఇంట్లో ఉన్న ప్రతి వస్తువును చూస్తూ ఉంటుంది. సెలీనా ఫ్రెష్ అయ్యి రాత్రి బాల్కనీలో కూర్చుని ఉంటుంది. అక్కడే ఎల్డోస్ ప్రాపర్టీ గురించి ఎవరితోనో ఫోన్ లో మాట్లాడుకుంటూ ఉంటాడు. అప్పుడు సెలీనాని చూడగానే ఆ కాల్ ని కట్ చేసి తన దగ్గరికి వస్తాడు. దాంతో సెలీనా, ఈ రోజు వద్దు, నేను చాలా అలసిపోయాను అని చెప్తుంది. కానీ ఎల్డోస్ తన మాట వినకుండా సెలీనాని కొట్టి తన కోరికని తీర్చుకుంటాడు. ఆ తర్వాత రోజు సెలీనా నార్మల్ గా రెడీ అయ్యి ఇంట్లో పనులు చేస్తూ ఉంటుంది. ఎల్డోస్ బయట కొంతమందితో గొడవ పడుతూ ఉంటాడు. ఎందుకంటే ఎల్డోస్ తన ఇంటికి నాలుగు పక్కల ఫెన్సింగ్ వేసి ఉంటాడు. కానీ ఎవరో దానిని తీసేసి ఉంటారు. అందుకే వాళ్ళు తీసారేమో అని గొడవ పడుతూ ఉంటాడు. దానికి వాళ్ళు, ఇది పబ్లిక్ ప్రాపర్టీ, ఇక్కడ నువ్వెలా ఫెన్సింగ్ వేయగలవు అని అంటారు. నిజానికి ఎల్డోస్ ప్రాపర్టీస్ విషయంలో చాలా అత్యాశ కలిగిన వ్యక్తి. ఆ తర్వాత వాళ్ళ మీద కోపంతో గన్నుని తీసి పైకి పెట్టి షూట్ చేస్తాడు. ఆ గన్ను శబ్దాన్ని విన్న సెలీనా ఎల్డోస్ కి ఏమైనా అయ్యిందా అని కంగారు పడి బయటికి పరిగెత్తుకుని వస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న కొంతమంది ఎల్డోస్ ని చూసి, ఈ వయసులో ఇంతటి అందమైన భార్య ఎలా దొరికింది, ఎక్కడ దొరికిందో చెప్పు అంటూ నవ్వుతూ ఎగతాళి చేస్తారు. దాంతో ఎల్డోస్ కోపంతో సెలీనాని లోపలికి పంపిస్తాడు. ఆ తర్వాత లోపలికి వచ్చిన సెలీనాని నువ్వు బయటికి ఎందుకు వచ్చావు అంటూ తిడుతూ ఉంటాడు. దానికి సెలీనా చాలా బాధపడి, గన్ షూట్ చేసిన శబ్దాన్ని విని మీకు ఏమైనా అయ్యిందేమో అని భయపడి బయటికి వచ్చాను అని అంటుంది. అయినా కానీ ఎల్డోస్ తన వైఫ్ ని ఎవరో చూడకూడదు అనుకుని నువ్వెందుకు బయటకు వచ్చావు అంటూ తనని బాగా హింసిస్తాడు. ఆ తర్వాత సెలీనా చెస్ ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడు ఎల్డోస్ అక్కడికి వచ్చి నేను అలా బిహేవ్ చేసినందుకు సారీ, ఇంకోసారి అలా చెయ్యను అని ప్రామిస్ చేసి సెలీనాతో చెస్ ఆడుతూ ఉంటాడు. కానీ ఆ గేమ్ లో సెలీనా గెలుస్తుంది. అప్పుడు మళ్ళీ ఎల్డోస్ మారిపోయి సెలీనాని చూసి ఈ రోజు వరకు నన్ను చెస్ గేమ్ లో ఎవరో ఓడించలేదు అని తిడతాడు. దానికి సెలీనా నవ్వి, ఇది కేవలం ఒక గేమ్, ఇందులో బాధపడడానికి తప్పు పట్టడానికి ఏముంది అని అంటుంది. కానీ ఎల్డోస్ మాత్రం సెలీనాని కింద పడేసి కాలుతో చాలా దారుణంగా కొడతాడు. దాంతో సెలీనా నొప్పిని తట్టుకోలేక అరుస్తూ అసలు ఏం మనిషి ఇలా కొడుతున్నాడు ఏమిటి అని అనుకుంటుంది. ఆ తర్వాత ఎల్డోస్ లాయర్ ఇంటికి వచ్చి సెలీనాని చూసి తనతో పలకరించి చాలా సంతోషిస్తాడు. ఆ తర్వాత ఆ లాయర్ ఎల్డోస్ ని చూసి పెళ్ళెప్పుడు చేసుకున్నావు అని అడుగుతాడు. కానీ ఎల్డోస్ ఆ మాటకి ఆన్సర్ ఇవ్వడం మానేసి రివర్స్ లో ఆ లాయర్ ని చూసి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. అప్పుడు ఆ లాయర్ ఆ కొత్త ప్రాపర్టీ కేసుని మనమే గెలిచామని చెప్తాడు. అది విని ఎల్డోస్ చాలా సంతోషించి ఆ న్యూస్ ని తన వైఫ్ తో షేర్ చేసుకుంటాడు. ఆ మాటలు విన్న సెలీనా ఏ ప్రాపర్టీని గెలుచుకున్నావు అని అడుగుతుంది. దాంతో ఎల్డోస్ ఆ ప్రాపర్టీని నీకు నేను చూపిస్తానులే, కానీ దానికన్నా ముందు నేను వేరేది చూడాలి అని చెప్పి మళ్ళీ బలవంతంగా తనతో ఇంటిమేట్ అవుతాడు. ఆ తర్వాత సెలీనాని తీసుకుని తన కొత్త ప్రాపర్టీని చూపించడానికి వెళ్తాడు. అప్పుడు అక్కడ ఎల్డోస్ చాలా మందు తాగుతూ ఉంటాడు. సెలీనా కూడా మందు అడుగుతుంది. కానీ ఎల్డోస్ వద్దు అని చెప్పి సెలీనాని తన దగ్గరికి లాక్కుంటాడు. దానికి తను చేసేది నచ్చని సెలీనా ఎల్డోస్ ని మెల్లగా తోస్తుంది. కానీ ఎల్డోస్ కాలు జారి కింద పడిపోతాడు. ఆ సమయంలో ఎల్డోస్ తల ఒక రాయికి కొట్టుకుంటుంది. దాంతో సెలీనా కంగారు పడి అంబులెన్స్ ని పిలిచి హాస్పిటల్ కి తీసుకుని వెళ్తుంది. అక్కడ డాక్టర్స్ చెక్ చేసి ఎల్డోస్ చేతులు కాళ్ళు అన్ని ప్యారలైజ్ అయ్యాయి, అతను నడవలేడు, సరిగ్గా మాట్లాడలేడు అని చెప్తారు. ఆ తర్వాత ఎల్డోస్ ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. దాంతో ఎల్డోస్ ఇప్పుడు ఎలాగైనా సెలీనా మీద ఆధారపడవలసిందే. అప్పుడు సెలీనా, నువ్వు నన్ను ఇంతవరకు చాలా టార్చర్ చేశావు, కానీ ఇప్పుడు నా టైం వచ్చింది అని చెప్పి స్నానం చేసి వచ్చి ఎల్డోస్ తో ఇంటిమేట్ అవ్వడానికి రెడీ అయినట్లుగా యాక్టింగ్ చేస్తుంది. ఆ తర్వాత ఎల్డోస్ కళ్ళ ముందే బాగా ఎంజాయ్ చేస్తూ తన ముందే కూర్చొని మందు తాగుతూ ఉంటుంది. ఇదంతా చూసిన ఎల్డోస్ కి చాలా కోపం వస్తూ ఉంటుంది. కానీ తను ఏమీ చేయలేకపోతూ ఉంటాడు. ఎల్డోస్ ని చూసుకోవడానికి సెలీనా ఒక మేల్ నర్స్ ని అపాయింట్ చేస్తుంది. అతని పేరు బల్తాజార్. తన ఇంట్లోకి రాగానే సెలీనాని చూసి అట్రాక్ట్ అవుతాడు. ఆ తర్వాత ఎల్డోస్ మెడికల్ రిపోర్ట్స్ ని చూసి, మీరు అసలు టెన్షన్ పడకండి, నేను మీ భర్తని బాగా చూసుకుంటాను అని చెప్పి అతను ఎల్డోస్ గడ్డంని షేవ్ చేసి అద్దంలో చూపించి ఇప్పుడు మీరు చాలా స్మార్ట్ గా కనిపిస్తున్నారు అని అంటాడు. ఆ మాటలు విన్న ఎల్డోస్ కూడా చాలా సంతోషిస్తాడు. తన పని పూర్తయిపోయిన తర్వాత బల్తాజార్ ఆ ఇంటి అందాల్ని చూస్తూ అలాగే సలీనా రూమ్ ని, సలీనా రూమ్ దగ్గర ఉన్న చెస్ బోర్డ్ ని చూసి అందులో ఒక దాన్ని మూవ్ చేసి ఇంటి బయటికి వస్తాడు. అప్పుడే సెలీనా షాపింగ్ చేసి ఇంటికి వస్తుంది. అప్పుడు బల్తాజార్ సెలీనాని చూసి, ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ అయితే నాకు కాల్ చెయ్యండి, ప్రస్తుతానికి ఎల్డోస్ గారు ఓకే అని చెప్పి వెళ్లిపోతాడు. సెలీనా రాత్రి చెస్ బోర్డ్ ని చూసి ఈ మూవ్ని బల్తాజార్ చేసి ఉంటాడు అని అర్థం చేసుకుంటుంది. ఆ తర్వాత రోజు బల్తాజార్ చెస్ బోర్డు దగ్గర ఉండడం చూసిన సెలీనా తనతో ఒక చెస్ గేమ్ ఆడమని అంటుంది. ఆ సమయంలో బల్తాజార్ మీరు ఇంత అందంగా ఉండి అంత ముసలి వ్యక్తిని ఎందుకు పెళ్లి చేసుకున్నారు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న సెలీనా దానికి ఏమీ ఆన్సర్ చెప్పదు. కానీ ఆ గేమ్ లో గెలుస్తుంది. సరిగ్గా అదే సమయంలో ఎల్డోస్ తన బెడ్ మీదనే పాస్ పోసి ఉంటాడు. అతనికి బల్తాజార్ తనని సరిగ్గా చూడడం లేదు అని అనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత బల్తాజార్ వచ్చి ఆ బెడ్ షీట్ ని తీసేసి వేరే బెడ్ షీట్ ని వేస్తాడు. ఆ తర్వాత వెంటనే ఎల్డోస్ ని చూసి, సారీ సార్, ఇక నుంచి అలా తప్పు జరగదు, ఎందుకంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి ఎల్డోస్ కి ఒక డివైస్ ని ఇస్తాడు. సార్, మీకు ఏదైనా అవసరం ఉంటే ఈ డివైస్ ని ప్రెస్ చేయండి, ఇది అలారం మోగుతుంది, అది మోగగానే నేను నీ దగ్గరికి వస్తాను అని అంటాడు. ఇంతలోనే అక్కడికి సెలీనా వచ్చి, ఇంతటి గొప్ప ఐడియా ఇచ్చిన నిన్ను ఈ రోజు రాత్రి డిన్నర్ కి ఇన్వైట్ చేస్తున్నాను అని అంటుంది. కానీ ఈ విషయం ఎల్డోస్ కి అస్సలు నచ్చదు. అందువల్ల వెంట వెంటనే ఆ డివైస్ ని ప్రెస్ చేస్తాడు. అప్పుడు బల్తాజార్ వచ్చి, సార్ మీరు జోక్ చేయకండి, మీకు ఈ డివైస్ ని తర్వాత ఇస్తాను సరేనా అని చెప్పి ఆ డివైస్ ని తీసుకుని దూరంగా పెడతాడు. దాంతో ఎల్డోస్ మనసులో అందరినీ చంపేయాలి అనుకుంటూ ఉంటాడు. ఆ రోజు రాత్రి డిన్నర్ చేసేటప్పుడు బల్తాజార్ సెలీనాతో చాలా రొమాంటిక్ గా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అతనికి ఒక కాల్ వస్తుంది. ఆ కాల్లో నువ్వు తొందరగా నీ సర్టిఫికేట్స్ ని రెడీ చెయ్యి, అప్పుడే డాక్యుమెంట్స్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అని చెప్తారు. ఆ తర్వాత బల్తాజార్ సెలీనాని చూసి, నేను ఫారెన్ కంట్రీలో జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నాను, దాని గురించే నా ఫ్రెండ్స్ కాల్ చేస్తున్నారు అని చెప్తాడు. ఆ మాటలు విన్న సెలీనా తను కేవలం ఫ్రెండేనా అని అంటుంది. ఆ తర్వాత ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కొంత సమయం తర్వాత ఇద్దరు కిస్ చేసుకోబోయే సమయంలో అలారం మోగుతుంది. అది విని బల్తాజార్ పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్లి చూడగా గీతానే ఆ డివైస్ ని ఎల్డోస్ కి ఇచ్చి ఉంటుంది. ఎల్డోస్ కావాలనే ఆ బటన్ ని నొక్కి ఉంటాడు. అప్పుడు బల్తాజార్ చాలా కఠినంగా ఇది జోక్ చేసే వస్తువు కాదు అని ఎల్డోస్ కి చెప్పి తన పనిని పూర్తి చేసి వెళ్లబోతూ ఉండగా సెలీనా తనని చూసి, రేపు కూడా నువ్వు నాతో చెస్ ఆడుతావా అని అడుగుతుంది. అప్పుడు బల్తాజార్ ఖచ్చితంగా ఆడతాను అని చెప్తాడు. సరిగ్గా అదే సమయంలో మళ్ళీ అలారం మోగుతుంది. ఇద్దరు వెళ్లి చూడగా ఎల్డోస్ షుగర్ లెవెల్ బాగా తగ్గిపోయి ఉంటాయి. దాంతో సెలీనా ఇలాంటి క్రిటికల్ కండిషన్ లో నన్ను వదిలిపెట్టి అసలు వెళ్ళవద్దు, అతనికి షుగర్ లెవెల్ కరెక్ట్ గా వచ్చే వరకు ఇక్కడే ఉండు అని చెప్పి వెళ్లిపోతుంది. దానికి బల్తాజార్ కూడా ఒప్పుకుంటాడు. ఆ తర్వాత బల్తాజార్ ఫ్రెండ్ ప్రియా సెలీనా ఇంటికి వస్తుంది. ఈ అమ్మాయినే బల్తాజార్ని ఫారెన్ కి పంపించడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. బల్తాజార్ ప్రియాని సెలీనాకి పరిచయం చేస్తాడు. అప్పుడు సెలీనా ఈమె నీ ఫ్రెండ్ కాదు, గర్ల్ ఫ్రెండ్ కదా అని అడుగుతుంది. ఆ తర్వాత అదే రోజు రాత్రి బల్తాజార్ ఎల్డోస్ దగ్గర కూర్చుని ఉంటాడు. అప్పుడే అక్కడికి సెలీనా వస్తుంది. ఎల్డోస్ కి కావాలనే కోపం తెప్పించేలాగా ఎల్డోస్ ఒక డ్రెస్ వేసుకుంటుంది. ఆ తర్వాత సెలీనా బల్తాజార్ కలిసి మందు తాగుతారు. అప్పుడు సెలీనా తన లైఫ్ గురించి మొత్తం బల్తాజార్ కి మొత్తం చెప్పేస్తుంది. అప్పుడు బల్తాజార్ నీతో అలా ప్రవర్తించినందుకే ఆ దేవుడు ఇలాంటి శిక్షని ఎల్డోస్ కి విధించాడు, ఇప్పుడు మీరు సంతోషంగా ఉండాలి అని చెప్తాడు. ఆ సమయంలో సెలీనా నాకు ఈ ప్రపంచంలో నా అన్న వాళ్ళు ఎవరూ లేరు, నేను చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నాను అని అంటుంది. ఆ మాటలు విన్న బల్తాజార్ నేను ఉన్నాను కదా, నాతో నీ మనసులో ఉన్న బాధలన్నీ షేర్ చేసుకో, నీ గుండె బరువు తగ్గుతుంది అని చెప్తాడు.
ఎల్డోస్ సైలెంట్ గా ఉండడానికి బల్తాజార్ అతనికి ఒక స్లీపింగ్ టాబ్లెట్స్ ని ఇచ్చి పడుకోబెట్టి ఉంటాడు. ఆ తర్వాత ఇద్దరు రొమాన్స్ చేసుకుని ఇంటిమేట్ అవుతారు. ఒకరోజు బల్తాజార్ బాధగా ఉండడం చూసిన సెలీనా ప్రాబ్లం ఏమిటి అని అడుగుతుంది. అప్పుడు బల్తాజార్, నా ఫ్రెండ్ నా కోసం కొంచెం గోల్డ్ ని తీసుకుని వస్తున్నాడు, ఆఫీస్ లో ఇరుక్కున్నాడు, అతన్ని బయటికి తీసుకురావడానికి ఐదు లక్షలు కావాలి అని చెప్తాడు. సెలీనా బల్తాజార్ ని లవ్ చేస్తుంది కాబట్టి వెనక ముందు ఆలోచించకుండా ఒక చెక్ లో ఎల్డోస్ తంబు ప్రింట్ వేసి బల్దాజార్ కి ఆ చెక్ ఇస్తుంది. బల్దాజార్ దానికి సంతోషించి సెలీనాని కిస్ చేస్తాడు. గీత ఇది మొత్తం చూస్తూ ఉంటుంది కానీ ఏ రియాక్షన్ ఇవ్వదు. ఒకరోజు సెలీనా ఎల్డోస్ కి ఒక బ్రదర్ ఉన్నాడు. ఎల్డోస్ లాగా అతనికి కూడా ప్రాపర్టీ అంటే చాలా అత్యాస. ఒకవేళ అతను ఇక్కడికి వస్తే తను నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించేసి ఈ ప్రాపర్టీ మొత్తాన్ని అతనే అనుభవిస్తాడు అని చెప్తుంది. ఆ మాటలు విన్న బల్దాజార్, నువ్వు టెన్షన్ పడకు, నేను నిన్ను సంతోషంగా ఉంచుతాను అని అంటాడు. దానికి సెలీనా, ఎప్పటి వరకు ఎల్డోస్ బ్రతికి ఉంటాడో మనం సంతోషంగా ఉండలేం, కాబట్టి మనం ఇద్దరం కలిసి ఎల్డోస్ ని చంపేద్దాం, అప్పుడు ప్రాపర్టీ మొత్తం నాకు దొరుకుతుంది, మనం ఇద్దరం పెళ్లి చేసుకుని ఈ ఇంట్లోనే చాలా సంతోషంగా ఉండవచ్చు అని చెప్తుంది. అది విన్న బల్దాజర్ సైలెంట్ అవుతాడు. ఆ తర్వాత బల్దాజర్ ఎల్డోస్ కి ఫుడ్ ని పెట్టడానికి వెళ్ళినప్పుడు ఎల్డోస్ బల్దాజర్ షర్ట్ మీద సెలీనా ఎయిర్ ని చూసి ఎల్డోస్ కి చాలా కోపం వచ్చి బల్దాజర్ మొహం మీద ఆ ఫుడ్ ని ఉమ్మేస్తాడు. దాంతో బల్దాజర్ కి కోపం వచ్చి పిల్లో తీసుకుని అతని మొహం మీద పెట్టి గట్టిగా ఒత్తుతాడు. కానీ తను చేస్తున్నది తప్పు అని అర్థం చేసుకుని వెంటనే పిల్లో తీసేసి తనకు తాను తిట్టుకుంటాడు. నేనేమిటి ఇలా అయ్యాను, ఇలా చేస్తున్నాను ఏమిటి అని ఆలోచించి మళ్ళీ ఎల్డోస్ దగ్గరికి వెళ్తాడు. కానీ అతన్ని చూసి ఎల్డోస్ భయపడుతూ ఉంటాడు. ఆ తర్వాత బల్దాజర్ ఎల్డోజ్ ని చూసి క్షమించండి, పొరపాటున తప్పు చేశాను అని అంటాడు. ఆ తర్వాత ఒక రోజు ఎల్డోజ్ లాయర్ ఎల్డోజ్ ఇంటికి వచ్చి అతన్ని చూడ్డానికి వస్తాడు. అప్పుడు ఎల్డోజ్ ఆ లాయర్ తో బల్దాజర్ కి సెలీనా మధ్య ఎఫ్ఐఆర్ నడుస్తుంది అని చెప్పడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ ఎల్డోజ్ ఏమీ చెప్పలేకపోతాడు. ఆ తర్వాత ఆ లాయర్ సెలీనాని చూసి ఎల్డోస్ తన ఆస్తి వీలునామా రాశాడు, కానీ దాంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దాని గురించి మాట్లాడడానికి నువ్వు నాతో పాటు నా ఎస్టేట్ దగ్గరికి వస్తావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న సెలీనాకి ఆ లాయర్ ఇప్పుడు నన్ను యూస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు అని అర్థమవుతుంది. అయినా కూడా నేను రాను అని చెప్పకుండా నేను వస్తాను అని అంటుంది. ఆ తర్వాత మళ్ళీ సెలీనా బల్దాజర్ ని ఎల్డోజ్ ని చంపమని ఫోర్స్ చేస్తుంది. కానీ బల్దాజర్ అలా చెయ్యాలి అనుకోడు, ఎందుకంటే ఎవరినైనా చంపి మనం ఎలా సంతోషంగా ఉండగలమని అంటాడు. ఆ మాటలు విన్న సెలీనా, ఒకవేళ మనం ఎల్డోజ్ ని చంపకపోతే తన బ్రదర్ ప్రాపర్టీ మీద దావా వేస్తాడు, నీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఏదన్నా ఉంటే చెప్పు అని అంటుంది. అప్పుడు బల్దాజర్ సెలీనాని టూ డేస్ లీవ్ ఇవ్వమని అడిగి లీవ్ తీసుకుంటాడు. ఆ తర్వాత బల్దాజర్ ప్రియా దగ్గరికి వెళ్తాడు. అందరూ నీకు ఆమెకి మధ్య ఎఫ్ఐఆర్ ఉందని అనుకుంటున్నారు, నువ్వు ఆ జాబ్ వదిలేయి అని అంటుంది.
నిజానికి ప్రియా బల్దాజర్ ని లవ్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ప్రియా బల్దాజర్ తో నీ రెండు సర్టిఫికేట్స్ మిస్ అయ్యాయి, ఏదో ఒకటి చేసి ఫేక్ ని రెడీ చెయ్యి, లేదంటే నువ్వు ఫారెన్ వెళ్ళలేవు, అవి రెండు తెచ్చిస్తే మనమిద్దరం అక్కడికి వెళ్లిపోయి సెటిల్ అయ్యి పెళ్లి చేసుకోవచ్చు అని అంటుంది. ఆ మాటలు విన్న బల్దాజర్, ప్రియా నన్ను ఇంతలా ప్రేమిస్తుంది కదా, మరి నేనెందుకు ఆ సెలీనా వలలో పడ్డాను, అదీ కాకుండా నన్ను హత్య చేయమని చెప్తుంది, నేను అలా ఎప్పటికీ చెయ్యను అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో సెలీనా ఫోన్ చేస్తుంది. కానీ ఫోన్ ని లిఫ్ట్ చేయకుండా ఇగ్నోర్ చేస్తాడు. అయితే సెలీనా మాత్రం కాల్ చేస్తూనే ఉంటుంది. ఆ తర్వాత ఒక రోజు నేను చాలా ప్రమాదంలో ఉన్నాను అని వాయిస్ నోట్ పంపిస్తుంది. బల్దాజర్ భయపడి ఇంటికి వెళ్లి చూడగా సెలీనా కత్తితో చెయ్యి కట్ చేసుకుని చనిపోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడు బల్దాజర్ వెళ్లి ఆపుతాడు. అప్పుడే ఎల్డోస్ బ్రదర్ సెలీనాని బెదిరించాడు. తన వల్లే ఎల్డోస్ తలకి దెబ్బ తగిలిందని, ప్రాపర్టీ సెలీనాకి దక్కకుండా చేయడానికి ట్రై చేస్తున్నాడు అని బల్దాజర్ కి తెలుస్తుంది. అందుకే సెలీనా అతనికి ఇన్నిసార్లు కాల్ చేస్తూ ఉంటుంది. బల్దాజర్ ఆ ఫోన్ ని లిఫ్ట్ చేయకపోయేసరికి తను చనిపోవాలి అని అనుకుంటూ ఉంటుంది. అది చూసిన బల్దాజర్ ఇంకోసారి అలా చేయడానికి అస్సలు ట్రై చేయకండి, అంతా నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్పి ఇంటికి వెళ్తాడు. కానీ అప్పటికే సెలీనా మళ్ళీ కాల్ చేసి ఎల్డోజ్ కి ఏదో అయ్యింది, తొందరగా రా అని అంటుంది. బల్దాజర్ వెంటనే వెళ్లి చూడగా అతని పరిస్థితి చాలా దారుణంగా తయారయ్యి ఉంటుంది. వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ అప్పటికే ఎల్డోస్ చనిపోయి ఉంటాడు. ఆ సమయంలో సెలీనా బల్దాజర్ ని చూసి ఇదంతా మన కోసమే చేశాను, నేను ఏడుస్తున్నట్లుగా నటిస్తూ ఉంటాను, నువ్వు అందరి ముందు చాలా ట్రై చేసినా కూడా ఎల్డోజ్ ని కాపాడలేకపోయాను అని చెప్పు అని అంటుంది. అది విన్న బల్దాజర్ ఈ కేసులో నేను ఇరుక్కోవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి అని బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఎల్డోజ్ అంత్యక్రియలలో బల్దాజర్ చాలా బాధపడుతూ ఉంటాడు. నేను అనవసరంగా సెలీనా దగ్గర చాలా ఘోరంగా ఇరుక్కున్నాను అని బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ఎల్డోజ్ బ్రదర్ ఈ ప్రాపర్టీ నా బ్రదర్ది కాబట్టి ఇది నాకే దక్కుతుంది, నువ్వు బయటికి వెళ్ళు అని అంటాడు. దానికి సెలీనా అస్సలు ఒప్పుకోదు. ఆ తర్వాత ఎల్డోజ్ బ్రదర్ డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్లి ఎల్డోజ్ ని ప్రాపర్టీ మీద ఆశతో సెలీనానే చంపింది అని కంప్లైంట్ ఇస్తాడు. ఆ విషయం సెలీనాకి తెలిసి వెంటనే బల్దాజర్ కి కాల్ చేస్తుంది. అప్పుడు బల్దాజర్ నేను ఈ విషయంలో ఇరుక్కోవాలి అనుకోవడం లేదు, ఇప్పటి నుంచి నువ్వు నాకు అస్సలు కాల్ చెయ్యొద్దు అని చెప్పి సెలీనా కాల్ ని కట్ చేస్తాడు. కొంతసేపటికే బల్దాజర్ కి పోలీసులు కాల్ చేసి బంగ్లా దగ్గరికి రమ్మని చెప్తారు. పోలీసులకి సెలీనా మీద బల్దాజర్ మీద డౌట్ వస్తుంది. అందుకే ఇద్దరిని వేరువేరుగా ఎంక్వైరీ చేస్తారు. ఆ తర్వాత ఇంట్లో పని మనిషిని కూడా అడుగుతారు. కానీ ఆ పని మనిషి మాత్రం వాళ్ళ మధ్య ఎఫ్ఐఆర్ గురించి చెప్పకుండా వాళ్ళ మధ్యలో అసలు సంబంధం లేదు అని చెప్తుంది. ఆ తర్వాత ఇద్దరిని బాగా విచారించి పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోతారు. ఆ తర్వాత బల్దాజర్ ప్రియాని కలవడానికి వెళ్తాడు. కానీ ప్రియా బల్దాజర్ ని కలవాలి అని అనుకోదు. ఎందుకంటే ఈ కేసులో తను ఇరుక్కున్నాడు అని ప్రియాకి చాలా కోపంగా ఉంటుంది. అది చూసిన బల్దాజర్ చాలా అప్సెట్ అయ్యి ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆ లాయర్ మళ్ళీ ప్రాపర్టీ గురించి సెలీనాకి కాల్ చేసి మాట్లాడదామని పిలుస్తాడు. సెలీనా కూడా సరే వస్తాను అని అంటుంది. అదే టైంలో బల్దాజర్ సెలీనాని కలిసి రెండున్నర లక్షలు ఇచ్చి మిగతా రెండున్నర లక్షలు నేను తొందరగా తిరిగిస్తాను, నేను ఈ విషయంలో అసలు ఇరుక్కోవాలి అనుకోవడం లేదు అని అంటాడు. కానీ సెలీనా అతన్ని కన్విన్స్ చేస్తుంది. నేను ఎల్డోజ్ ని సైనైడ్ ఇచ్చి చంపాను, ఈ విషయం పోస్ట్ మార్టంలో తెలుస్తుంది. ఒక పని చేద్దాం, ఈ ప్రాపర్టీని అమ్మి మనం వేరే ప్రదేశానికి వెళ్ళిపోదాం, నువ్వు అస్సలు టెన్షన్ పడకు, పోలీసులు మనల్ని ఏమీ చేయలేరు అని అంటుంది. దాంతో బల్దాజర్ ఆలోచనలో పడతాడు. ఆ తర్వాత సెలీనా లాయర్ దగ్గరకు వెళ్తుంది. అప్పుడు ఆ లాయర్, నీ భర్త ప్రాపర్టీ మొత్తాన్ని నీ పేరు మీదనే పెట్టాడు, కానీ ఒకవేళ ఆయన మరణంలో నీ ప్రమేయం ఉంది అని తెలిస్తే నీకు ఆ ప్రాపర్టీ అస్సలు దొరకదు. నాకు తెలుసు నువ్వే ఎల్డోజ్ని చంపావని, కానీ ఏం బాధపడకు, ఒకవేళ నువ్వు నాతో కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే నేను ఈ కేసులో నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న సెలీనా, నేను నా భర్తని అస్సలు చంపలేదు, మరి నీ మాటలు ఎందుకు వినాలి అని అంటుంది. నిజానికి ఆ రోజు ఎల్డోజ్ కి ఊపిరాడకుండా చనిపోయాడు, నేను మాత్రం అతనిని చంపలేదు. ఈ నిజం నీకు చెప్పడం కోసమే ఇక్కడికి వచ్చాను, అందువల్ల నన్ను బెదిరించి నన్ను యూస్ చేసుకోవడానికి అస్సలు ట్రై చేయకు, అర్థమయ్యిందా అని లాయర్ని బెదిరించి ప్రశాంతంగా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ తర్వాత బల్దాజర్ సెలీనా ఇంట్లో ఉండగా ఎల్డోజ్ బ్రదర్ ఇంటికి వస్తాడు. ఆ తర్వాత అతను సెలీనాని చూసి, నువ్వు పోలీసులను ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ని మోసం చేయగలవేమో కానీ నన్ను మోసం చెయ్యలేవు, నువ్వే నా బ్రదర్ని చంపావని నేను నిరూపిస్తానని అంటాడు. ఆ తర్వాత ఎల్డోజ్ బ్రదర్ వెళ్ళిపోయిన తర్వాత బల్దాజర్ సెలీనాని చూసి, నేను ఫారెన్ వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకున్నాను అని అంటాడు. ఆ మాటలు విన్న సెలీనా, ఇది మనిద్దరం కలిసి చేశాం, నువ్వు నాతోనే ఉండు ప్లీజ్ అని అంటుంది. ఆ మాటలు విన్న బల్దాజర్, మనం కాదు, మొత్తం నువ్వే చేశావు, ఇప్పుడు ఈ ప్రాపర్టీ కూడా నువ్వు ఒక్కదానివే ఎంజాయ్ చెయ్యి, నన్ను నా మానాన వదిలేయి అంతే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు బల్దాజర్కి సెలీనా ఒక వీడియోని పంపిస్తుంది. ఆ వీడియోలో ఇంతకు ముందు బల్దాజర్ ఎల్డోజ్ ని దిండు పెట్టి చంపడానికి ట్రై చేసి మళ్ళీ తప్పు చేస్తున్నాను అని ఆలోచించి ఎల్డోజ్ ని చంపకుండా వదిలేసి ఉంటాడు కదా, ఆ వీడియో ఉంటుంది. ఆ సీసీటీవీ ఫుటేజ్ బల్దాజర్ కి పంపి తనని ఆపడానికి ట్రై చేస్తుంది. కానీ బల్దాజర్ కోపం వచ్చి, నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న సెలీనా, నా లోపల నీ ప్రాణం కూడా ఉంది, దాన్ని కూడా చంపేయి అని అంటుంది. ఆ మాటలు విన్న బల్దాజర్ అసలు నన్ను ముట్టుకోకు అని అంటాడు. అప్పుడు సెలీనా అతనికి ప్రెగ్నెన్సీ కిట్ ని చూపిస్తుంది. ఆ కిట్ లో పాజిటివ్ అని చూపిస్తుంది. అదంతా చూసిన బల్దాజర్ ఇప్పుడు ఏం చెయ్యాలి అని అనుకుంటాడు. ఆ తర్వాత బల్దాజర్ మరియు సెలీనా కారులో ఎక్కడికో వెళుతూ ఉంటారు. అక్కడతో మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ మూవీ సైనా ప్లే యాప్ లో స్ట్రీమ్ అవుతుంది. Thanks for watching. జై హింద్.